హలో ఎవ్రీవన్, మాతో పాటు మీ అందరికీ కూడా ఆ వరలక్ష్మి మాత అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఇంటి వరలక్ష్మి పూజ అయితే చాలా ప్రశాంతంగా అయిందండి. మా వారు ఆ లక్ష్మీ అమ్మవారి అష్టోత్తరాలు చదువుతూ ఉంటే ఇక్కడ మా బాబు పాప చెట్టు గాజులతో కాయిన్స్తో అయితే అమ్మవారిని పూజిస్తూ ఉన్నారు. ఆ లక్ష్మీ అమ్మవారి అలంకార ప్రియురాలు కాబట్టి నా దగ్గర ఉన్న అన్నిటితో నాకు తెలిసినట్టుగా నేనైతే అమ్మవారిని అలంకరించుకున్నాను. నా దగ్గర ఉన్న పువ్వులతో అమ్మవారిని అయితే కనకధార స్తోత్రం వింటూ పూజిస్తూ ఉన్నాను. అమ్మవారితో పాటు ఈ పూజలో మనం ఏ పూజకైనా ముందుగా పూజ చేసే విఘ్నేశ్వరుడిని ఆయన కూడా నేను పెట్టుకున్నాను. దాంతోపాటు నా దగ్గర వెంకటేశ్వర స్వామి విగ్రహం కూడా ఉంది, దానిని కూడా ఈ పూజలో అయితే పెట్టాను. నా దగ్గర ఉన్న వాటితో పువ్వులు, అక్షంతలు అన్నిటితో అమ్మవారిని అయితే చాలా మంచిగా అలంకరణ చేసుకొని పూజ చేస్తూ ఉన్నానండి. నేను ఎప్పుడూ కూడా కలసం కూడా పెట్టుకుంటాను. ఆ అమ్మవారికి కలసం, రూపు అది కూడా సమర్పించుకున్నాను. నా దగ్గర ఉన్న చిట్టి గాజులు, గోమతి చక్రాలు, గులవింద గింజలు, తామర గింజలు వీటన్నిటితో కూడా అమ్మవారిని అయితే అలంకరించుకున్నాను. ఆ అమ్మవారికి చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ వీటిని కూడా సమర్పించుకున్నాను. దీనితో పాటు అమ్మవారికి నైవేద్యంగా గారెలు, బూరెలు, పులిహోర, పాయసం, పరమాన్నాన్ని అయితే నైవేద్యంగా పెట్టుకున్నాను. నేను అమ్మవారితో పాటు ఒక ఐదుగురు ముత్తైదువులకైతే తాంబూలం ఇచ్చుకున్నాను. తాంబూలంలో ఆకు చెక్క, అరటిపళ్ళు, పసుపు కుంకుమ, 11 రూపాయలు గాజులు అయితే పెట్టుకున్నానండి. నాకు ఎంతైతే స్తోమత ఉందో అంతే నేను ఇచ్చుకున్నాను. ఈవిడైతే మా ఆయన వాళ్ళ పెదనాన్న కూతురు. ఈవిడకి నేను తాంబూలం ఇచ్చుకున్నాను. ఇక్కడైతే ఐదుగురు ముత్తైదువులకు తాంబూలం ఇచ్చుకోవడం అయితే అయిపోయిందండి. వాళ్ళకి ఇచ్చినాక నేను మా ఇంటి ఆడపిల్లకి కూడా తాంబూలం అయితే ఎప్పుడూ కూడా ఇస్తూ ఉంటాను. మన ఇంటి ఆడపిల్లలు కూడా లక్ష్మీదేవులే కదా. ఆడపిల్ల పుట్టిందంటేనే లక్ష్మీదేవి పుట్టిందంటూ ఉంటాం కదండి. అది మాత్రం 100% కరెక్ట్. ఇక నేను మా పాపకైతే కాళ్ళకు పసుపు రాసి పారాణి పెట్టి ముఖానికి గంధం పూసి బొట్టు పెట్టి తాంబూలం ఇవ్వడానికైతే రెడీ చేస్తూ ఉన్నాను. ఇచ్చుకుంటున్నమ్మ వాయనం అంటుంటే మా పాప పుచ్చుకుంటున్నమ్మ వాయనం అంటూ ఉందండి. ఇక్కడ మనం ఏ పూజ చేసినా మనతో పాటు మన పిల్లలకు కూడా అలా అలవాటు చేస్తూ ఉంటే వాళ్ళు కూడా అన్నీ తెలుసుకుంటారండి. వాళ్ళకు కూడా కొంచెం కొంచెం దేవుడి మీద శ్రద్ధ అనేది ఉంటూ ఉంటుంది, వాళ్ళకు కూడా అలవాటు అవుతుంది. పూజ అయిపోయినాక మేమైతే మా అత్తయ్య గారి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటూ ఉన్నామండి. మేము ఏ పూజ చేసినా మొదటిగా ఆవిడ దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటూ ఉంటాం. ఇక నేను కూడా మా వారి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటూ ఉన్నాను. ఇక్కడ మా పిల్లల్ని కూడా మేము ఆశీర్వదిస్తూ ఉన్నామండి. Please subscribe.